తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
ఈరోజు నాగర్కర్నూలు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో బహుజన లెఫ్ట్ పార్టీ నుంచి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు ఎలిమినేట్ శ్రీశైలం, బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి కారణం ఏందని ఒకసారి మరి వినతి పత్రంలో ఏముందని కూడా ప్రజలకు తెలవాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 6 గ్యారంటీల పథకం జనవరి 26వ తారీఖున అమలు కాబోతుందని రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా అధికారులు గ్రామ ప్రజలలోకి వచ్చి గ్రామ సభలు పెట్టి మరి 6 గ్యారంటీల్లో మిగిలిన 4 గ్యారంటీలు మరి అమలు చేయాలని ఈరోజు గ్రామాలలో గ్రామ సభల ద్వారా చెప్పడం జరుగుతుంది. అక్కడ అధికారులు తీసుకొచ్చిన ఆ రిజల్ట్ ఒక తీరుగుంది. ఆ రోజు ప్రభుత్వం 6 గ్యారెంటీల అమలులో చెప్పిన విధానం వేరే ఉంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇండ్లు లేని వాళ్ళ సంఖ్య ఒకసారి మనం గత ప్రభుత్వం నుంచి తీసుకున్నా, ఈ ప్రభుత్వం నుంచి తీసుకున్నా మరి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని వాళ్ళు దాదాపు 25 నుంచి 30 లక్షల మంది అని మరి చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు revanthreddy గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి ఇల్లు లేకుంటే లబ్ధిదారులకు తప్పకుండా స్థలం ఉంటే 5 లక్షలు, స్థలం లేకపోతే 6 లక్షలు స్థలం ఇచ్చని ప్రకటించడం జరిగింది. మరి ఈ గ్రామ సభలల్లా మరి ఆ చెప్పిన విధానం రిజల్ట్ చూస్తే నియోజకవర్గానికి 3000 చొప్పున మీరు ఇల్లు అందించిరని చెబుతుర్రు. మరి ఊరికి గ్రామానికి మనం చూసుకుంటే 5 లేక 10, 15 ఇండ్లు. మరి ఈ 15 ఇండ్లేనా ఒక గ్రామంలో 2500 మంది, 2000 మంది, 3000 మంది జనాభా గల మేజర్ గ్రామ పంచాయతీలో మీరిచ్చే 15 ఇండ్లు ఈ పేదల కడుపు నింపుతుందా? అందరికీ అర్హులకు అందుతుందా? మరి గుడిసె లేనోడు, మరి స్థలం లేనోడు, రేకులిల్లోడు, మట్టిల్లోడు, కవరు కప్పుకొని బతుకుతున్న ఈ నిరుపేదలకంతా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు అందుతున్నాయని ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం పునర్పరిశీలించుకోవాలి. మీరు చెప్పిన విధానంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎన్నో సభలలో ప్రతి ఇల్లు లేని నిరుపేదకు ఇందిరమ్మ ఇండ్లు అందిస్తున్న మీరు ఈరోజు గ్రామానికి వచ్చి 15 ఇండ్లు వచ్చిన వాళ్ళే లీస్ట్ అవుట్ చేసి ప్రజల ముందు చెప్పడం వల్ల ఆ ఇల్లు రాని నిరుపేదలంతా గుండె వలిగి ఎంతో గోదతో, ఎంతో బాధతోని, ఎంతో భయంతోని వాళ్ళు చాలా మరి బాధకు గురి అవుతురు.
ఇది ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆ శాఖకు సంబంధించిన మంత్రివర్యులు, మరి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, మరి అదేవిధంగా మండల స్థాయిలో ఎంఆర్ఓ గారు ఖచ్చితంగా మరి గమనించాలి. ఈ ప్రక్రియను నిరంతర ప్రక్రియగా మొదలుపెట్టి ఖచ్చితంగా ఇల్లు లేని నిరుపేద ప్రతి ఒక్కరికి ఇల్లు, మరి స్థలం ఉంటే 5 లక్షలు, స్థలం లేకపోతే 6 లక్షలు స్థలం ఇచ్చి అనే ఈ ప్రక్రియను నిరంతరం పెట్టి పేదలను ఆదుకోవాలని బహుజన లెఫ్ట్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండో విషయం, భూమి లేని వాళ్ళకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తానని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మరి భూమి లేని వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారని గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం లెక్క చేస్తే దాదాపు 60 లక్షలకు చిల్లర కూడా భూమి లేని వాళ్ళు ఉన్నారు. మరి ఇవాళ మీరు భూమి లేని రైతు భరోసా కింద భూమి లేని నిరుపేదలకు 12,000 రూపాయలు మీరు ప్రకటిస్తే ఆ లిస్టు గ్రామ సభల ద్వారా గ్రామానికి వచ్చినప్పుడు గ్రామాలలో చూస్తే అది కూడా 15 మంది, 10 మంది, 12 మంది. సార్ ఒకసారి గమనించండి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అదే గ్రామాలలో ప్రకటిస్తున్న మరి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మరి భూమి నేలల సంఖ్య మరి 60 లక్షలకు పైన తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఈరోజు గ్రామాలలో మీరు వచ్చి మరి 10 మందికి 8 మందికి మీరు ఆ లీస్ట్ అవుట్ చేయడం దుర్మార్గం. తప్పకుండా అది కూడా నిరంతర ప్రక్రియ పెట్టి ఎవరికైతే నిజంగా భూమి లేదో, ఎవరైతే కష్టం చేసుకుంటారో, ఎవరైతే చెమట చుక్కలు గారుస్తుర్రో వాళ్ళందరికీ తప్పకుండా 12,000 రూపాయలు పడే విధంగా రూపకల్పన చేసి ప్రతి లబ్ధిదానికి అందించాలి. ఇంకొకటి, ఈ రైతు భరోసా 12,000 రూపాయలు మరి భూమి లేని వాళ్ళకు పడుతున్న కార్యక్రమంలో మరి ఉపాధి హామీ బుక్కు ఉంటేనే, ఉపాధి హామీ బుక్కులో నెల రోజులు 2 నెలలు పనిచేస్తేనే ఆ లబ్ధిదారునికి 12,000 రూపాయలు పడతవి అనేది అది చాలా దుర్మార్గం సార్. ఒక పేదవాడు మరి గ్రామంలో ఉండి పని చేసుకోవాలని చేయలేడు సార్. వలసపోయి బతుకుతుంటాడు, హైదరాబాద్ పోతుంటాడు, బొంబాయి పోతుంటాడు, ఇంకా అవసరం వస్తే కలకత్తా పోతుంటాడు, అనేక రాష్ట్రాలకు బతుకుతుంటాడు. వానికి ఊళ్ళో ఇల్లు ఉండదు, భూమి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళ ఓటు మీకు కావాలి, వాళ్ళు ఎక్కడున్నా మీరు పిలిపించుకుంటారు. కాబట్టి ఈ ఉపాధి హామీలో బుక్ ఉండి పనిచేయాలనేది చాలా విరుద్ధం. అది ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. దాన్ని కొట్టేసి నిజంగా తెల్ల రేషన్ కార్డు ఉండి గ్రామాలలో ఎవరికైతే భూమి లేకుండా ఉంటుందో ప్రతి ఒక్కరికి వాళ్ళ పేర్లు మీరు పరిగణలోకి తీసుకొని 12,000 రూపాయలు సంవత్సరానికి పడే విధంగా మీకు రూపకల్పన చేసినప్పుడే ఈ 6 గ్యారంటీలు అమలై విజయవంతమవుతుంది సార్. ఇక మూడో విషయం, ఇందులో తీసుకున్న ఇక మనకు రైతు భరోసా కూడా తప్పకుండా రైతులకు మరి మీరు 15,000 చెప్పారు. ఈరోజు కూడా మీరు ఎన్నికైన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దాదాపు 12 నెలలు వస్తున్నా కూడా రైతు భరోసా లేదు. కాబట్టి తప్పకుండా మరి 26 జనవరికి మీరు రైతు భరోసా వేస్తున్నారు కాబట్టి తప్పకుండా లక్షల మంది ఆ రైతు భరోసా కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. తప్పకుండా మీరు ఈ రైతు భరోసా వేసి రైతులలో ఒక పండుగ వాతావరణాన్ని చేకూర్చాలని కూడా బహుజన లెఫ్ట్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మళ్ళీ ఒక పథకాన్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇక్కడ రైతు భరోసా ఇంప్లిమెంట్ చేయాలి, ఇందిరమ్మ ఇల్లు ఇంప్లిమెంట్ చేయాలి, అదేవిధంగా భూమి లేని వాళ్ళకు 12,000 రూపాయలు ఇంప్లిమెంట్ చేయాలి. తర్వాత మీరు ఇచ్చిన గ్యారంటీలు ఇక రెండు మర్చిపోయారు సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అవి తప్పకుండా మహిళలకు 2500 రూపాయలు ఇస్తారన్న ఒక వాగ్దానాన్ని మీరు గుర్తు చేసుకోవాలి.